Hi hello, welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఒక ప్రోడక్ట్ రివ్యూతో మీ ముందుకు వచ్చాను అనమాట. సో నేను ఒక ప్రోడక్ట్ అమెజాన్ నుంచి నేను తెప్పించుకున్నాను. సో అది ఎలా ఉంది ఏంటి అనేది నేను తీసుకొని యూజ్ చేశాను కాబట్టి నేను దీనికి యూజ్ చేసిన తర్వాతనే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. దాని రివ్యూ కూడా నేను చెప్తాను ఈ వీడియోలో. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.
వీడియోలో మొత్తం చెప్తాను, రివ్యూ మొత్తం చూడండి. అండ్ మీకు మంచిగా అనిపిస్తే మాత్రం మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. సో నేను ఫస్ట్ నా దగ్గర ఉన్న ఒకటి నా దగ్గర ఒకటి స్టీల్ది ఒకటి ఉంది, తర్వాత అల్యూమినియం ఒకటి ఉంది. నాకు అల్యూమినియంది ఏంటంటే పైన వాల్ అది పోయి నేను అది వేయించలేదు, దాన్ని అట్లా నార్మల్గా రైస్ కోసం యూజ్ చేస్తున్నా. ఇంకొకటి స్టీల్ కుక్కర్ ఉందన్నమాట, పప్పుకి మిగిలిన వాటన్నిటికి కూడా నేను అదే యూజ్ చేస్తూ ఉంటాను. అది వచ్చేసి నాకు 3 లీటర్ ఉంది నా దగ్గర.
సో ఏది ఏమి వండాలన్నా ఏది చేయాలన్నా నాకు ఇంకా ఒకటే సింగిల్ కుక్కర్ అయిపోయింది. అది కూడా మొన్న ఈ మధ్యలో నాకు సేఫ్టీ వాల్ అది కూడా పోయిందనమాట. సో అది వేయించాలి అని వేద్దామని చెప్పి పక్కన పెట్టాను. సో ఈ లోపు నాకు ఎందుకో అంటే అమెజాన్లో ఏమైనా ఆఫర్లో ఉన్నాయా లేదా అనేసి చూశాను. చూసి నాకు నచ్చినవన్నీ కూడా నేను కార్ట్లో వేస్తూ వచ్చా. అయితే తర్వాత ఇందులోనే చాలా నేను వేసిన వాటిలో మ్యాక్సిమం అల్యూమినియమే ఎక్కువ వేశాను. నేను అంతగా స్టెయిన్లెస్ స్టీలా అల్యూమినియం అని అంత తేడా చూడలేదనమాట. ప్రైస్ చూసి ఇది బాగుంది ఇది బాగుంది అని చెప్పేసి వేశాను. తర్వాత చూస్తే నాకు ప్రైస్ మాత్రం ఎక్కువ అనిపించినాయి. తీరా అవి చూస్తే అల్యూమినియమే అనమాట. సో అల్యూమినియమే ఇంత కాస్ట్ ఉంది, నేను అదే స్టెయిన్లెస్ స్టీల్లో ఏమైనా మన బడ్జెట్ ఫ్రెండ్లీలో ఏమైనా దొరుకుతుందా అని చెప్పేసి చూస్తే కనుక నా దగ్గర ఈ మిగో వాళ్ళ కంపెనీది ఒకటి నాకు దొరికింది అమెజాన్లో. అది కూడా నేను కార్ట్లో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత దాని కింద రివ్యూస్ అవి అన్నీ చూసాక నాకు చాలా మంచిగా అనిపించింది. మనం అనుకున్న ప్రైస్లో తక్కువ ప్రైస్లో మరి 3 సైజెస్లో కుక్కర్స్ వస్తున్నాయి కదా, సో ఇది చాలా బెస్ట్ ప్రైజే అని చెప్పేసి ఓకే అని చెప్పి నేను ఆర్డర్ చేసుకున్నాను. ఆర్డర్ చేసిన తర్వాత వచ్చినవి కూడా చాలా బాగుందన్నమాట. కింద బేస్ కూడా చాలా థిన్గా ఉంది అండ్ లేయర్ పెద్ద ఎక్కువగా అనిపించింది అండ్ బరువుగా ఉన్నాయి. అది వచ్చిన తర్వాత కూడా చాలా బాగున్నాయి. చూసాను మొత్తము ఒకటేమో 5 లీటర్, ఒకటి 3 లీటర్ అండ్ ఇంకొకటి 2 లీటర్ అనమాట. పిల్లలకి స్కూల్కి ఏదైనా సడన్గా ఉండాలి, ఏదో తక్కువ క్వాంటిటీలో ఉండాలని అంటే మాత్రం సరిపోవడానికి ఆ చిన్నది 2 లీటర్స్ ఇది బాగుంటుంది కదా అనేసి మొత్తం 3 సైజెస్లో నేను ఈ మొత్తం కాంబో తీసుకున్నాను అనమాట. సో నాకు ఎంత పడింది ప్రైజు అనేది చెప్తాను. సో నేను తీసుకున్నప్పుడు నాకు ఎగ్జాక్ట్గా 2000 లోపే పడింది. 2000లోనే, ఇంకా తక్కువలోనే పడింది, 2000కి లోనే పడింది. సో నేను తీసుకున్న ఒక 2 డేస్కి చూస్తే కనుక 600 ఎక్కువైపోయిందనమాట ప్రైజ్. నేను చూసా అసలు ఒక 2 డేస్లోనే ప్రైస్ ఇంత తేడా అనిపించిందా అని చెప్పి. సో తీసుకోవడం మంచిది అనిపించింది నాకు.
కంప్లీట్గా చూస్తే కనుక మంచిగా వెయిట్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ ప్యూర్ క్వాలిటీ ఉంది. అండ్ అలాగే హ్యాండిల్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఈ హ్యాండిల్స్ అన్నీ కూడా నేను ఫిక్స్ చేయడానికి నాకు దాదాపు ఒక 20 మినిట్స్ పట్టింది. ఎందుకంటే అవన్నీ కూడా దేనికి దానికే పార్ట్స్ ఇస్తాడు కదా, అవన్నీ మనమే మళ్ళీ పెట్టుకోవాలి. సో ఏది దేనికి పెట్టుకోవాలి అనేది అది చూసుకుంటూ మనము దాన్ని గట్టిగా స్క్రూస్ అన్నీ కూడా టైట్గా చేసుకుంటూ రావాలన్నమాట. సో ఈ మూడింటికి మళ్ళీ అన్నిటికీ నేను దేనికి వేసుకురా అని చెప్పి కొంచెం జాగ్రత్తగా తీసి దేనికి దానికే మనం ఫిక్స్ చేసుకోవాలి. సో మనం చేసుకుంటాం కాబట్టి మనకు తెలిసిద్ది ఏది దేనికి పెట్టాలి ఏంటి అనేది ఎగ్జాక్ట్గా వాడు అంత. ఒకవేళ మీకు అర్థం కాలేదు ఏదన్నా అని అనుకుంటే కదా, మాన్యువల్ ఇస్తాడు, మాన్యువల్ చూసుకొని అయినా కూడా మనం చేసుకోవచ్చు. అండ్ వాటి కింద నెంబర్స్ ఇచ్చాడు కూడా, R1, R4, R3 అని. సో ఆ నెంబర్స్ని బట్టి కూడా మనము చేసుకోవచ్చు. అండ్ అలాగే దానికి ఒక్కొక్క దానికి 2 ఉన్నాయి, ఒకదానికి 1 1 ఉన్నాయి. సో అది దాన్ని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు, ఎంత ప్రాబ్లం ఏం కాదు. కాకపోతే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కానీ మంచిగా చేసుకోవచ్చు, మనది మనమే ఫిట్ చేసేసుకోవచ్చు అనమాట. సో నేను కూడా అన్నిటికీ ఫిక్స్ చేసేసాను మొత్తము. అవన్నీ కూడా దేనికి దానికి పెట్టేశాను. మొత్తం 5 లీటర్ది అయితే కొంచెం దీనిలో వెడల్పు అనిపించింది నాకు. నా దగ్గర ఉన్నది కొంచెం పొడుగు ఎక్కువ ఉంటుంది, ఇవి మాత్రం వెడల్పు ఎక్కువ ఉన్నాయి, మంచిగా అనిపించింది. అండ్ నేను బయట తీసుకున్నాను అప్పుడు 2 years 3 years back నేను స్టీల్ కుక్కర్ తీసుకున్నా. అది అప్పుడే నాకు 800 పడింది, 3 లీటర్స్ది. కానీ ఇది మొత్తం సెట్ అంతా కూడా సెట్లో మంచి క్వాలిటీలో మనకి 3 క్వాంటిటీ 3 సెట్లో 3 గిన్నెల్లాగా వచ్చేసింది కాబట్టి, సెట్ కాంబోలాగా వచ్చింది కాబట్టి నాకు చాలా మంచి ప్రైజ్ అనిపించింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకు లింక్ అని పెట్టండి. లింక్ నేను మీకు అక్కడ కింద లింక్ అనేది ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే. లేదు ఇంకా మంచి బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటే కూడా చాలా మంచి మంచి ప్రోడక్ట్సే ఉన్నాయి మనకి. బటర్ఫ్లై కానీ ప్రెస్టేజ్ కానీ అవి కొంచెం కాస్ట్ ఉంటాయి అన్నమాట, 4000 3000 అట్లా కాస్ట్ ఉన్నాయి. సో నాకు ఇది ఓకే, బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది, ఓకే అనిపించింది అనమాట. ఈ నేను తీసుకోవాలనుకున్న బడ్జెట్లో నాకు మంచిగా అనిపించినవి. సో అందుకని చెప్తున్నాను. ఒకవేళ తక్కువలో కావాలి బాగుండాలి అనుకుంటే మాత్రం ఇది మాత్రం బెస్ట్ ప్రోడక్ట్. నేను ఇందులో రైస్ వండాను, రైస్ కుక్ చేశాను అండ్ అలాగే కర్రీ కూడా వండాను, మంచిగా వచ్చినాయి. స్టీల్ ఏమవుతుందంటే మనకి అందులోనే ఉంటుంది. అండ్ అలాగే మనము నార్మల్గా మనం అల్యూమినియం వండుకుంటే ఏమవుతుందంటే అది చుట్టూ తర్వాత రాను రాను వాడుతూ ఉండంగా మొత్తం హోల్స్ హోల్స్ లాగా పడిపోయి అందులోకి మనం వండిందంతా కూడా పప్పే కానీ లేకపోతే కారం అని పసుపు అని అవన్నీ కూడా అల్యూమినియం దానికి అట్లా పట్టేస్తుంటాయి. కానీ ఈ స్టీల్కి అయితే అలా కాదు, చాలా బాగుంటాయి అన్నమాట. మనం మంచిగా వాష్ చేసుకోవడానికి కూడా నీట్గా ఉంటుంది అండ్ చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. కాబట్టి సో మ్యాక్సిమం మీరు కూడా స్టీలే ప్రిఫర్ చేయండి వాడడానికి. అల్యూమినియం కంటే, అల్యూమినియం కుక్కర్స్ కంటే స్టీల్ కుక్కర్స్ అనేవి చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను కింద లింక్ కావాలని అంటే మీరు నాకు ఇలా కామెంట్ పెడితే అందులోంచి ఇస్తాను. కంప్లీట్గా మొత్తానికి సెట్ చేస్తాను అనమాట. మళ్ళీ లిడ్స్ కూడా చాలా మంచిగా టైట్గా ఉన్నాయన్నమాట. ఎక్కడ ఆవిరి బయటికి రాకుండా చాలా గట్టిగా ఉన్నాయి. సో వాడుకుంటే మంచిగా యూజ్ చేసుకుంటే మాత్రం చాలా బాగా, అంటే నాకు తెలిసి ఎక్కువ రోజులు మన్నిక అవుతాయి అనిపించింది నాకైతే. మంచి క్వాలిటీ ఉంది. సో నేను నా పర్సనల్గా రివ్యూ ఇస్తున్నాను కాబట్టి, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్పాను కాబట్టి సో నాకైతే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. సో మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు కూడా అమెజాన్లో షాపింగ్ చేయండి. ఇది ఏదో ప్రమోషన్ లాగా కాదు, సో నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను కాబట్టి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. వీడియో.